నమస్కారం అండి.
ఇదేంటి ఏకంగా వాళ్ళ నాన్నని తీసుకొచ్చింది?
రా బాబు, నువ్వు కూడా రా. మా అమ్మాయి మేఘన ఎల్కేజీ నుంచి ఇప్పటి వరకు ప్రతి దాంట్లో ఫస్ట్. కానీ మీ అబ్బాయి మా అమ్మాయిని లవ్ చేస్తున్నానని రోజు వెంటపడుతున్నాడు.
ప్రేమించడం తప్ప నాన్న?
ఎవడన్నాడ్రా ప్రేమించడం తప్పని?
ఇప్పటి వరకు వాళ్ళు చెప్పింది అదే కదా నాన్న.
నీకు అలా అర్థమైందా? అబ్బే, నీలాంటి అచ్చోసిన ఆంబోతు అద్దాల మేడలో ఉన్న అందమైన అందాల బొమ్మను ఆశపడకూడదు అని చెప్పెళ్ళారు నాన్న. వాళ్ళు మంచోళ్ళు. అదే ఇంకొకడు పోలీసులు కంప్లైంట్ ఇచ్చారనుకో,
ఏమైంది నాన్న?
ఏమవుతుందా? ఓ మాటల్లో చెబితే అర్థం కాదురా పశువు.
రే మేడం వస్తుంది, రెడీగా ఉండు.
మీరు అలాగే టైం పాస్ చేస్తూ ఉండండి, మిగతాది నేను చూసుకుంటాను.
రండి రండి, కూర్చోండి.
ఏంటి సార్, ఎప్పుడు ఏ రెస్టారెంట్లోనో షాపింగ్ మాల్లోనో కలిసేవాళ్ళం, సడన్ గా ఇలా ఏంటి పార్క్లో?
ఎక్కడైతే పది రూపాయలు పల్లెలతో సరిపెట్టుకోవచ్చు కదా.
ఏంటి సార్ మాట్లాడరు?
ఏం లేదు, ఇక్కడైతే చెట్లు, పక్షులు, మనశ్శాంతి ఉంటుంది కదా, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, ప్లెజెంట్ ఉంటుంది.
ఓకే, చెప్పండి.
పొద్దున్న ఇంట్లో కరెంట్ లేదండి, గీజర్ పనిచేయలేదు, చన్నీళ్ళతో స్నానం చేయాల్సి వచ్చింది. చీర బాగుంది, నైస్ సారీ, గుడ్.
మీరు కొనిచ్చిందే సార్.
రే చూడరా, మనం పార్టీకి డబ్బులు అడిగితే ఇవ్వడు కానీ మేడానికి మాత్రం చీరలు కొనిస్తాడు.
అది బ్లూ శారీ కూడా ఒకటి బాగుంటుందిగా, అది కూడా.
అది ఇంకా లైనింగ్ అవ్వలేదు.
ఓ అదా ప్రాబ్లం. రేపు వెళ్ళి కుట్టించుకుందాం.
సారేంట్రా లంగాలు లైనింగ్ల గురించి మాట్లాడుతున్నాడు?
వయసు అయిపోయి ప్రేమలో పడితే ఇలాంటి విషయాలు మాట్లాడుకుంటారు.
ఏమైందిరా?
టైరు పీచే దేకో, పీచే.
ఏం చేస్తుర్రేడా?
సార్, మేమిద్దరం లెక్చరర్స్ సార్.
సమాజానికి మంచి నేర్పించాల్సిన మీరు మన భారతీయ సంస్కృతిని ఇలా పార్కులు పాలు చేస్తారా?
అయ్యో అదేం లేదు సార్.
తాళి
ఇవ్వండ్రా తాళి.
వద్దండి ప్లీజ్, మా ఇంట్లో తెలిస్తే చంపేస్తారు. అయినా మేము లవర్స్ కాదండి.
అవునండి.
లవర్స్ కానప్పుడు పార్క్ ఎందుకు వచ్చారు? ఇలాంటి కథలు చాలానే విన్నాం గానీ ముందు తాళి కట్టించుకో.
ఏం ఆడతారండి? పార్క్ తాళి కడతారా? She's from respectful family, I'm also from respectful family. రేపు మా ఇంట్లో ఏం చెప్తాం?
ఎవరా తాళి?
కడ.
ఉమ్, ఏం చేస్తానే?
కట్టు.
కట్టు.
ఓహో.
ఆలోచిస్తున్నావు? ఏంట్రా చూస్తున్నావు? కట్టు, త్వరగా కట్టు.
కట్రా.
ఏంట్రా ఆలోచిస్తున్నావు?
అలా చూడకండి.
ఏంట్రా చూస్తున్నావు? వెయ్యి మూడు ముళ్ళేయ్.
త్వరగా కట్రా. కట్టు.
కట్టు.
కడుతున్నాగా.
మీ పెళ్లికి గుర్తుగా ఒక గ్రూప్ సెల్ఫీ దిగుదాం.
ఆ, ఇటు పక్క రండి.
రండ్రా.
ఆ.
హలో, ఈ ఫోటోలన్నీ ప్రెస్ వాళ్ళకి ఇస్తాము. రేపు పొద్దున్నే పేపర్లో చూడండి. మీ పేరెంట్స్కి బంధువులకి ఏమైనా చెప్పాలనుకుంటే ఇప్పుడే చెప్పేసేయండి.
ఆ.
Happy married life.
నాకేం తెలియదండి. అ- అ- అనుకోకుండా తర్వాత టైం పాస్ అవుతుంది పార్క్.
మ్మ్.